ప్రభువునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి అతి పరిశుద్ధమైన నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము, మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. మత్తయి సువార్త 11వ అధ్యాయం 29వ వచనములో మరి మత్తయి గారి ద్వారా దేవుడు ఈ మాటలు తెలియజేస్తున్నాడు. నిజంగా మన యొక్క ప్రాణములకు విశ్రాంతి ప్రభువైన యేసుక్రీస్తు చెంతనే దొరుకుతుంది. ఎందుకనగా ఈ లోకంలో మరి ఎన్నో రకాలైనటువంటి పరిస్థితుల గుండా మరి విశ్వాస జీవితాన్ని కొనసాగిస్తున్న తరుణంలో మన ప్రాణము దుఃఖపడుతూ, ఆయాసపడుతూ, ఎన్నో రకాలైనటువంటి వ్యాధి బాధలతో, రకరకాలైనటువంటి సమస్యలతో, ఆటుపోట్లతో కొట్టబడుతూ ఉన్నప్పటికీ ప్రభువైన యేసు క్రీస్తు వారి యొక్క ప్రేమ అనే కాడి కిందికి మనల్ని మనం తెచ్చుకున్నప్పుడు దేవుడు తన యొక్క అద్భుతమైనటువంటి శాంతిని, సమాధానాన్ని మన హృదయాల్లో ఆయన కుమ్మరించేవాడుగా ఉంటాడు. భక్తుడైనటువంటి దావీదు ఈ రీతిగా చెప్తున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకుము అని ఆయన ఆరాధిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి మన ప్రాణమునకు నెమ్మది, ఆరోగ్యము, క్షేమము, సమాధానము కావాలి అంటే ఆయన ప్రేమ అనే కాడి కిందికి మనల్ని మనం తెచ్చుకున్నప్పుడు దేవుడు మన ప్రాణములకు విశ్రాంతిని ఇవ్వడమే కాకుండా మనకు కృపాక్షేమములు కూడా కలుగజేసేవాడుగా ఉంటాడు. దావీదు ఆరాధిస్తున్నాడు 23వ కీర్తనలో, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చువాడు. నిజంగా ఈ లోకంలో మనకు ఎవరు కూడా సేద తీర్చేటువంటి పరిస్థితి లేదు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరింపబడెదరు అని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ ప్రాణమును కాపాడుకొనుటకై దేవుని యొక్క వాక్యానికి భిన్నమైనటువంటి విధానములో కొంతమంది నడుచుకునేవారుగా ఉంటారు. మరి కొందరైతే నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము అన్నట్లుగా జీవిస్తూ ఉంటున్నారు. స్వార్థపూరితమైనటువంటి ఇట్టి లోకములో అలాంటి జీవితం మనం జీవిస్తే మనము వెళ్ళాల్సింది నిత్య నరకానికే. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి మన ప్రాణముతో దేవుణ్ణి ఘనపరిచి ఆరాధించే వారంగా ఉండాలి. ప్రాణాత్మ దేహములతో త్రికరణ శుద్ధిగా ప్రభువుని ఆత్మతో సత్యముతో ఆరాధించే ఆ శేషములో నీవు నేను ఉన్నప్పుడు దేవుడు నీ ద్వారా, నా ద్వారా, మనందరి ద్వారా మహిమ పొందేవాడుగా ఉంటాడు. అంత మాత్రమే కాదు, నీ ప్రాణమునకు నిజమైన విశ్రాంతి ప్రభువైన యేసుక్రీస్తు వారి కాడి యొద్దనే దొరుకుతుంది. కనుక ఆయన కాడి ఎత్తుకొని ఆయన యొద్ద మనం నేర్చుకొనవలసిన వారంగా ఉంటున్నాం. మన జీవితకాలమంతయు దేవుని బడిలో మనం విద్యార్థులమే. ఆ రీతిగా ప్రభు మనకు నేర్పించునుగాక.